హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlaskitchen. ఈరోజు బెల్లం చిక్కుడుకాయ కర్రీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. నేను ముందుగా ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పీసులన్నీ తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే ఒక 100 గ్రాములు బెల్లం అయితే పడుతుందండి. ముందుగా ఒక గిన్నెలోకి చిక్కుడుకాయ ముక్కలన్నీ తీసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మనం ఉడికించుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకండి, మళ్ళీ వంపేస్తే దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయని నేను ఇలా కొంచెం వాటర్తోనే ఉడికించుకుంటాను, మగ్గ పెట్టుకుంటాను. తర్వాత ఉడికిన తర్వాత మనం 70% ఉడకాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఏమన్నా వాటర్ ఉంటే దాంట్లో స్ట్రెయిన్ చేయండి. నేనైతే ఏమి ఎక్కువ వేయలేదు కాబట్టి నాకు సరిపోయాయి. ఇప్పుడు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకున్నానండి. అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేయాలండి. ఇవి ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఇందుట్లో వేసుకోండి. చిక్కుడుకాయలు ఒక 2 మినిట్స్ అయితే మగ్గాలండి. అప్పుడు మనకి కర్రీ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు ఇవన్నీ 2 మినిట్స్ అయితే మగ్గాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకుందామండి. ఇది ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం ఇష్టపడని వాళ్ళు ఇప్పుడు ఇందులోదే కొంచెం అంత కర్రీ తీసుకొని పక్కకు పెట్టుకుంటే మనకి చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసుకునే టైం కాబట్టి వద్దనుకుంటే ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి కొంచెం ఎవరికైనా. ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వాటర్ వేసిన తర్వాత ఇది కొంచెం ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇది రెడీ అయిపోయిందండి. ఒక్కసారి అయితే టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కలుపుకుంటున్నానండి. చిక్కుడుకాయ బెల్లం ఒక కర్రీ, అలాగే మామూలు కర్రీ అండి. చాలా రుచిగా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి.